Hi friends, current affairs practice బిట్స్లో భాగంగా ఈరోజు బిట్స్ చూద్దాం. కేంద్రపాలిత ప్రాంతం పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? Kiran Bedi. Farthest Field an Indian story of the Second World War అనే పుస్తక రచయిత ఎవరు? రఘు కర్నాడ్. 2015 సంవత్సరానికి గాను జీడి బిర్లా అవార్డు గ్రహీత ఎవరు? సంజయ్ మిట్టల్. 2016 సాహిత్య అకాడమీ యువ అవార్డు తమిళంలో ఎవరు గెలుచుకున్నారు? శరవణ కుమార్. పైలట్ల శిక్షణ కొరకు స్వదేశీ ప్రాథమిక పరిజ్ఞానంతో రూపొందించిన విమానం ఏది? HTT-40. ఎన్ఆర్ఐలు జాతీయ పెన్షన్ సిస్టమ్ ఖాతాలను ఏ ఆన్లైన్ వేదిక ద్వారా ఓపెన్ చేయవచ్చు? ENPS. ప్రధాని నరేంద్ర మోడీ శ్రీలంక అధ్యక్షుడు మైత్రిపాల సిరిసేన వీడియో టెలికాన్ఫరెన్స్ ద్వారా శ్రీలంకలోని ఏ నగరంలో దురైయప్ప స్టేడియాన్ని ప్రారంభించారు? జాఫ్నా. 69వ కేన్స్ చిత్రోత్సవంలో పాల్మేడి వోర్డ్ ఓర్ అవార్డును ఎవరు అందుకున్నారు? క్రెన్ లోచ్. 2016 పురుషుల హాకీ ఛాంపియన్ ట్రోఫీని ఏ దేశం గెలుచుకుంది? ఆస్ట్రేలియా. గంగా డానుబే భారత సాంస్కృతిక ఉత్సవం ఏ దేశంలో నిర్వహిస్తారు? హంగేరీ. రాజస్వ జ్ఞాన సంఘం ఎక్కడ ప్రారంభించబడింది? న్యూఢిల్లీ.
ఏ కార్యక్రమం ప్రారంభోత్సవంలో ప్రధాని నరేంద్ర మోడీ పన్నుల వసూళ్ల కొరకు 5 పాయింట్ చార్టర్ ర్యాపిడ్ను పేర్కొన్నారు? Vidyanjali. Hero hockey champions trophy 2016ను ఏ దేశం గెలుచుకుంది? ఆస్ట్రేలియా. ఉమెన్ ఎకనామిక్ ఫోరం ఆధ్వర్యంలో ఆల్ లేడీస్ లీగ్ సమావేశాన్ని ఇటీవల ఎక్కడ నిర్వహించారు? న్యూఢిల్లీ. హెపటైటిస్ సి వ్యాధికి చికిత్సను ఉచితంగా నిర్వహించాలని నిర్ణయించిన మొట్టమొదటి రాష్ట్రం ఏది? పంజాబ్. భారతదేశంలో స్టేట్ డేటా సెంటర్ ను కలిగి ఉన్న మొట్టమొదటి రాష్ట్రం ఏది? హిమాచల్ ప్రదేశ్. 2016 అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగ్ గీత్ను విడుదల చేసిన కేంద్ర మంత్రిత్వ శాఖ ఏది? ఆయుష్. స్మార్ట్ నగరాల జాబితాలో హైదరాబాద్ స్థానంలో చేర్చిన నగరం ఏది? కరీంనగర్. ప్రాథమిక పాఠశాలలు, ఉన్నత పాఠశాలలు మరియు కాలేజీలను అనుసంధానం చేయడానికి మైత్రి ఏక్ జ్ఞాన్ యాత్ర పేరిట ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం కార్యక్రమాన్ని చేపట్టింది? అస్సాం. భారత రక్షణ మంత్రి మనోహర్ పారికర్ ఇటీవల ఏ దేశంతో రక్షణ రంగంలో అవగాహన ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు? ఒమన్. ఆల్ ఇండియా మహిళా జర్నలిస్టుల మొట్టమొదటి వర్క్షాప్ ఏ నగరంలో జరిగింది? న్యూఢిల్లీ.
2019 AFC Asia కప్కు ఆతిథ్యం ఇచ్చే దేశం ఏది? United Arab Emirates. Air quality index data sharing కొరకు మొబైల్ యాప్ను ప్రారంభించిన రాష్ట్రం ఏది? రాజస్థాన్. ఐక్యరాజ్య సమితి పబ్లిక్ సర్వీస్ డేను ఎప్పుడు నిర్వహిస్తుంది? జూన్ 23. విమాన టికెట్ల బుకింగ్ కొరకు IRCTC ప్రారంభించిన మొబైల్ యాప్ పేరు ఏమిటి? IRCTC air. ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకాన్ని ప్రారంభించిన రాష్ట్రం ఏది? ఒడిశా. నీతి ఆయోగ్ సామాజిక రంగ ప్రధాన సలహాదారుగా ఎవరు నియమితులయ్యారు? రతన్ పి వాటల్. 2016 జూనియర్ మహిళల హాకీ వరల్డ్ కప్ ఆతిథ్య దేశం ఏది? చిలీ. ఆరోగ్య రంగం అభివృద్ధి కోసం తెలంగాణ ప్రభుత్వం ఏ సంస్థతో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది? ఇక్లా హెల్త్ సొల్యూషన్స్. ఇటీవల మరణించిన బాక్సర్ మహమూద్ అలీ ఏ దేశానికి చెందినవారు? United States. 2016 global piece ఇండెక్స్లో భారతదేశం యొక్క ర్యాంక్ ఎంత? 141. 21వ లా కమిషన్ ఆఫ్ ఇండియా తాత్కాలిక సభ్యుడిగా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? సత్యపాల్ జైన్.
2016 Australian open super series మహిళల సింగిల్స్ బ్యాడ్మింటన్ ట్రోఫీ విజేత ఎవరు? సైనా నెహ్వాల్. పన్ను ఎగవేత అవినీతిని అధిగమించేందుకు యూరప్ నేతృత్వంలో రూపొందించిన ప్రణాళికలో ఇటీవల చేరిన దేశం ఏది? ఇండియా. 2016 అంతర్జాతీయ కార్మిక సదస్సు ఏ నగరంలో జరిగింది? జెనీవా. ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కువసార్లు అధిరోహించిన మహిళ ఎవరు? లక్పా షెర్పా. సహ్యోగ్ ఎబ్లోడ్ 2016 పేరిట భారత్ ఏ దేశంతో కలిసి ఉమ్మడి నౌకా విన్యాసాలు నిర్వహించింది? దక్షిణ కొరియా. సూర్యమిత్ర పేరిట మొబైల్ యాప్ను ప్రారంభించిన కేంద్ర మంత్రిత్వ శాఖ ఏది? విద్యుత్ శాఖ. భారతదేశంలో అత్యధిక సంఖ్యలో అకాల మరణాలకు కారణమైన కాలుష్య కారకం ఏది? PM 2.5. ఏ రాష్ట్రంలోని 6 నగరాల్లో 10 సంవత్సరాలు అంతకన్నా పాత డీజిల్ వాహనాలపై జాతీయ గ్రీన్ ట్రిబ్యునల్ నిషేధం విధించింది? కేరళ. నీతి ఆయోగ్ నూతనంగా ఏర్పాటు చేసిన ల్యాండ్ పాలసీ సెల్ అధిపతి ఎవరు? T Haq. Anaconda 2016 పేరిట ఉమ్మడి సైనిక విన్యాసాలు ఏ దేశంలో నిర్వహించారు? పోలండ్. 2016 UEFA European football champion ఆతిథ్య దేశం ఏది? ఫ్రాన్స్.
Asia Infrastructure Investment Bank of Governors Board మొదటి వార్షిక సమావేశం యొక్క ఆతిథ్య దేశం ఏది? చైనా. 2016 మలబార్ త్రైపాక్షిక నావికా విన్యాసాలను ఏ దేశాలు నిర్వహించాయి? India, Japan, America. ఇటీవల అగ్రికల్చరల్ ఇన్కమ్ ట్యాక్స్ను రద్దు చేసిన రాష్ట్రం ఏది? కర్ణాటక. సిక్కు జనరల్ యొక్క 300వ బలిదానం సందర్భంగా ఇటీవల కేంద్ర ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ ఆయన స్మారకార్థం వెండి నాణెం విడుదల చేశారు. ఆ సిక్కు జనరల్ పేరు ఏమిటి? బాండ్ సింగ్ బహదూర్. జనని సేవ అనే పథకాన్ని ప్రవేశపెట్టిన కేంద్ర మంత్రిత్వ శాఖ ఏది? రైల్వే. పారదర్శక పాలన కొరకు డేటా పోర్టల్ను ప్రవేశపెట్టిన తొలి రాష్ట్రం ఏది? సిక్కిం. ప్రతిష్టాత్మక ఓత్మెర్ గోల్డ్ మెడల్ను అందుకున్న భారతీయుడు ఎవరు? Mukesh Ambani. Thank you friends. Me friends అందరికీ షేర్ చేయండి. Thank you.